ఇది మనకు ఆదాబ్లో ఒక స్పెషల్ స్టోరీ అండి ఇవాళ. తిరోగమనంలో స్థిరాస్తి రంగం. డిసెంబర్ 2023లో రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ప్రభావితమైన రంగం స్థిరాస్తి రంగం. 20 నెలలు గడిచినప్పటికీ ఎలాంటి అభివృద్ధి నోచుకోవటం లేదు. రాష్ట్ర రాబడికి వెన్నుముక లాంటి హైదరాబాద్ పట్టణం నుంచి ఏడాదికేడాది క్రమక్రమంగా ఆదాయం తగ్గుతూ వస్తుంది. అసలు రియల్ ఎస్టేట్ నుంచి వచ్చే ఆదాయంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టిందా లేదా? డీలా పడిన రంగాలు, ఉపాధి కోల్పోయిన కార్మికులు. బీఆర్ఎస్ హయాంలో ఆకాశమే హద్దుగా రియల్ రంగం. గతంలో స్వయంగా నేనే రియల్టర్ అని చెప్పుకున్న సీఎం, మరి మార్గనిర్దేశంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవ ఎక్కడా? అత్యంత దారుణంగా ఉంది పరిస్థితి బయట స్థిరాస్తి రంగం. ఎందుకంటే ఈ క్రయ విక్రయాలు జరగట్లేదు, అత్యంత భయంకరంగా తిరోగమనంలో ఉంది ఈ పరిస్థితి. మరి ఎవరన్నా తెలియని వాళ్ళంటే అరే సరే పాప ఆయనకి తెలవదురా భయ్, అందుకే ఆయన పట్టించుకోవట్లేదు దీని గురించి అని చెప్పొచ్చు. కానీ నేనే ఒక రియల్టర్ని, నాకు అసలు పూర్తిగా తెలుసు, ప్రతి విషయం నాకు తెలుసు, నేను ఎట్లా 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 ఈ అంశాలన్నీ నాకు తెలుసు అని చెప్పుకున్న ముఖ్యమంత్రి ఇంతకాలంలో ఈ దాదాపు 2 సంవత్సరాల సమయంలో ఒక్కసారైనా సమీక్ష నిర్వహించారా? ఎందుకు తగ్గుతుంది రియల్ ఎస్టేటు? కారణం ఏంటి? ఈ స్టాంప్స్ అండ్ డ్యూటీ ఎందుకు తగ్గుతున్నాయి? ఈ క్రయ విక్రయాలు ఎందుకు తగ్గుతున్నాయి? రిజిస్ట్రేషన్ నుంచి వచ్చే ఆదాయం ఎందుకు తగ్గుతుంది? ఈ రిజిస్ట్రేషన్స్ నుంచి స్టాంప్ డ్యూటీ నుంచి వచ్చే ఇన్కమ్ ఎందుకు తగ్గుతుంది? ఏం చేయాలి? ఏం చేస్తే డెవలప్ అవుతుంది? ఎందుకు తగ్గుతుంది అనే అంశాలపై ఒక్కరోజన్నా ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారా అండి? ఒక్కరోజైనా? స్వయంగా నేనే రియల్టర్ అని చెప్పుకున్న ముఖ్యమంత్రి గారికి వీటి గురించి ఇంకా బాగా తెలుసు, మరి ఎందుకు ఒక్కరోజు సమీక్ష పెట్టలేదు? గత హయాంలో 10 ఏళ్లలో రియల్ ఎస్టేట్ రంగం ఆకాశమే హద్దుగా వెళ్ళింది హైదరాబాద్లో. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎకరం కోటి రూపాయలు, సారీ ఎకరం 100 కోట్లకు కూడా పోయింది కొన్ని ప్రాంతాల్లో. విపరీతంగా పెరిగింది హైదరాబాద్ మార్కెట్ గతంలో. మరి ఇప్పుడు ఎందుకు లేదు? ఒక్కసారిగా ఎందుకు మారిపోయింది? ఏదో అల్లావుద్దీన్ అద్భుత రుద్దినట్టుగా ఒక్కసారిగా బీఆర్ఎస్ దిగిపోయి మీరు రాగానే సడన్గా ఎందుకు పడిపోయింది? ఎందుకు మళ్ళీ పైకి లేవట్లేదు? ఈ అంశాలపై మీరు ఏమైనా సమీక్ష నిర్వహించారా? జిల్లాల వారీగా పక్కన పెట్టండి, ముందు హైదరాబాద్లో మెయిన్ రాష్ట్రానికి గుండెకాయలంటే హైదరాబాద్లో ఈ రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, క్రయ విక్రయాలు జరగట్లేదు. దానివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం వస్తుంది, ఎంత రెవెన్యూ లోటు ఉంటుంది, ఇలాంటి అంశాలపై ఒకటన్నా సమీక్ష నిర్వహించారు ఇంతవరకు మీరు? కనీసం కేర్ తీసుకున్నారు ఎందుకు జరుగుతుంది ఏంటి అనే అంశాలపైన మీరు ఏదైనా కమిటీ వేసారా? ఏమీ లేదు. మరి ఎలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు మీరు? మెయిన్ ఇన్కమ్ సోర్స్ కదా రాష్ట్రానికి. రాష్ట్రానికి మద్యం తర్వాత వచ్చే అత్యధిక ఇన్కమ్ సోర్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన ఏమైనా శ్రద్ధ పెట్టారా మీరు? అదేమంటే నా కాడ రూపాయి వెళ్తలేదు, నన్ను నిలువున అడ్డదిడ్డంగా ముక్కలు ముక్కలుగా కోసిన వెళ్తలేదని చెప్తున్నారు. కానీ వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి, మీరు పట్టించుకోవట్లే వాటిని.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపారం పీక్స్లో ఉంది. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలో రాక నుంచే క్రమేణా ఈ స్థిరాస్తి బిజినెస్లో ఒక స్తబ్దత నెలకొందండి. అంటే స్లో అయిపోయింది. 20 నెలలుగా వస్తున్న ఎలాంటి మార్పు లేదు. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు కూడా తీసుకోవటం లేదు. దీంతో రియల్ ఎస్టేట్లోని ప్రతికూలత జనం ఓపెన్ ప్లాట్లు, వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన ససేమిరా అంటున్నారు. మార్కెట్లో స్థిరత్వం లేకపోవటం, భవిష్యత్ లాభాలపై నమ్మకం తగ్గటం వంటివి కొనుగోలు తగ్గడానికి ప్రధాన కారణమని నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ పతనం అనేది ఒక సైక్లిక్ ఆర్డర్లో జరుగుతుంది. 2005-6లో ఒకసారి పతనాన్ని చూసాం, దాదాపు 3-4 సంవత్సరాల పైగా, అంటే 2009 నుంచి 2010 వరకు అది కొనసాగింది. అంటే అప్పట్లో ఏం జరిగిందంటే అండి, 2005 నుంచి 2010 వరకు ఎందుకు కొంత ఉందంటే అప్పట్లో మనకి భారీ ఎత్తున ఈ తెలంగాణ ఉద్యమం జరిగింది. సో ఆ తెలంగాణ ఉద్యమం టైంలో కొంత ఈ క్రయ విక్రయాలు కొంత స్లో అయినాయి. అయితే అక్కడి నుంచి ఏమైంది, రియల్ ఎస్టేట్ పడిపోవాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే అది అభివృద్ధి చెందితేనే అనుబంధ వ్యాపారాలని పరుగులు పెడతాయి. అయితే ఇప్పుడైనా రియల్ ఎస్టేట్ డౌన్ కారణాలు విశ్లేషించి పరిష్కారాలు వెతుక్కుంటేనే ఎక్కడ చోట పరిస్థితి మెరుగవుతుంది. ఎందుకు డౌన్ అయింది అనేది కనిపెట్టాలి. కాజ్ ఏంటి, రూట్ కాజ్ ఏంటి, ఎందుకు డౌన్ అయింది, హైదరాబాద్లో ఏమన్నా డౌన్ అవుతుందా, లేకపోతే ఈ బఫర్ జోను మూసి వీటి వల్ల ఏమన్నా డౌన్ అవుతుందా, ఏ విషయాల వల్ల డౌన్ అవుతుంది అనే అంశాలు కూర్చొని దాని గురించి ఒక విశ్లేషణ చేయాలి. సీనియర్ అధికారులను పక్కన పెట్టుకొని, కొంత తెలిసిన వాళ్ళని పక్కన పెట్టుకొని దాని గురించి ఒక ముఖ్యమంత్రి గారు ఒక విశ్లేషణ చేయాలి. చేయకుండా వదిలేస్తే మాత్రం ఇలానే అవుతుంది. రియల్ ఎస్టేట్ పడిపోతే, రియల్ ఎస్టేట్ లేకపోతే దాదాపుగా 225 రంగాలు రియల్ ఎస్టేట్ నమ్ముకొని బతుకుతున్నాయి. ఉదాహరణకి స్టాంప్స్ అండ్ డ్యూటీని నమ్ముకొని కావచ్చు, వీటన్నిటి నమ్ముకొని కొన్ని దాదాపుగా 225 రంగాలు దానిపైన డిపెండ్ అయ్యి ఉన్నాయి. దీనివల్ల డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ప్రతి రంగం డిస్టర్బ్ అవుతుంది ఈ డౌన్ఫాల్ వల్ల. మరి ప్రభుత్వానికి ఎందుకు పడుతుంది ఈ అంశం? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 9.5 ఏళ్ల పాటు రాష్ట్ర వ్యాప్తంగా స్థిరాస్తి వ్యాపారం మంచి భూమి ఉంది. మారుమూల ప్రాంతంలోని వ్యవసాయ భూములకు మంచి డిమాండ్ ఉండేది. హైదరాబాద్ లాంటి మహానగరాలే కాక మిగతా పట్టణాల్లో ప్లాట్ల అమ్మకాల్లో జోరు కొనసాగింది. ఉమ్మడి ఏపీ గజం వందల్లో ఉంటే బీఆర్ఎస్ హయాంలో భూమి గజం వేలు లక్షల్లో పలికింది. దాంతో స్థిరాస్తి వ్యాపార అనుబంధ రంగాలు, అందులో పనిచేసే కార్మికుల జీవితాలు మెరుగయ్యాయి. నిర్మాణ రంగం ఊపందుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు శరవేగంగా జరిగాయి. దాంతో ఏడాదికేడాది ఆదాయ రాబడిలో స్థిరాస్తి రంగం ముందుంటూ వచ్చింది. అంటే బీఆర్ఎస్ హయాంలో విపరీతంగా పెరిగిపోయింది. ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు హైదరాబాద్లో గజం 1,00,000 రూపాయలు ఉంటే ఇప్పుడు అది 1 కోటి రూపాయలు అయింది పరిస్థితి. అంటే అంత భారీగా పెరిగింది బీఆర్ఎస్ హయాంలో. మరి కాంగ్రెస్ హయాంలో ఏం జరిగింది, ఎందుకు జరిగింది?
డిసెంబర్ 2020లో రాష్ట్రంలోకి అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటి రంగం స్థిరాస్తి రంగం. 20 నెలలు గడిచినప్పటికీ ఎలాంటి వృద్ధి నోచు. రాష్ట్ర రాబడికి వెన్నుముక లాంటి హైదరాబాద్ పట్టణం నుంచి ఏడాదికి ఏడాది క్రమక్రమంగా ఆదాయం తగ్గుతూ వస్తుంది. అందుకు ప్రధాన కారణం హైదరాబాద్లో పునరుద్ధరణ పేరుతో FTL పరిధిలో కట్టిన ఇళ్ల కూల్చివేతలతో మిడిల్ క్లాస్ ఇల్లు కొనుగోలు చేయడానికి ముందుకు రావట్లేదు. దాంతో చిన్న చిన్న బిల్డర్లు ఇల్లు నిర్మాణాలు నిలిపేశారు. పట్టణ ఆదాయ రాబడిలో ప్రధాన వరుసలో ఉన్న ఇళ్ల నిర్మాణాలు నిలిపివేతతో ఆదాయం కోతపడుతూ వస్తుంది. ఇదే ప్రధాన కారణం, అత్యంత ఇంపార్టెంట్ ఇదే అనమాట. ఇక దీనివల్ల ఏం జరిగింది? రాష్ట్రంలో గత ఆర్థిక సంవత్సరం 2024-25లో రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగా పడిపోయింది. ఓపెన్ ప్లాట్లు, వ్యవసాయ భూముల కొనుగోలు తగ్గిపోయింది. దీంతో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. మనకి 2024-25లో 18,229 కోట్ల ఆదాయం పెట్టుబడి లక్ష్యంగా పెట్టుకోగా కేవలం 14,307 కోట్లు మాత్రమే వచ్చింది. అంటే టార్గెట్తో పోలిస్తే 27% ఆదాయం పడిపోయింది. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరం ఆదాయంతో పోలిస్తే 2% తగ్గింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26లోనూ ఆశించిన స్థాయిలో కొనుగోలు లేవు. రిజిస్ట్రేషన్ శాఖలో ఏప్రిల్ వరకు కేవలం 1,026 కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. ఇదే రీతి ఆదాయం కొనసాగితే మరింత తగ్గిపోద్ది. అంటే 2023లో కన్నా 24లో 2% తగ్గింది, 24 కన్నా 25లో ఇంకా తగ్గబోతుంది రెవెన్యూ ఆదాయం. సహజంగా రెవెన్యూ ఆదాయం ఇంతవరకు ఎప్పుడు తగ్గింది లేదు, ప్రతి ఏడాది పెరుగుతూ పెరుగుతూ పోతుంది రెవెన్యూ ఆదాయం. కానీ ఈసారి తగ్గుతూ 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 వస్తుంది. మరి దీనికి కారణాలు ఏంటి? ప్రధానంగా హైడ్రా పేరు ఏర్పడుతుంది. మరి నేను అసలు స్వయంగా నేనే రియల్టర్ని, నాకు అన్నీ తెలుసు, నేను తోపుని, నేనే ఒక గుంపు అని చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు మరి ఎందుకు ఆయన అనుభవం ఉపయోగించలేకపోతున్నారు ఈ విషయంలో? అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి స్థిరాస్తి వ్యాపారం ఎలాంటి నష్టం తీసుకున్నారని హామీ ఇచ్చారు. తానే స్వయంగా రియల్ ఎస్టేట్ వ్యాపార అనుభవం ఉన్నందున ప్రతి గజం విలువ రెట్టింపు అయ్యే నిర్ణయాలు తీసుకుంటానంటూ పలు సందర్భాల్లో ప్రగల్భాలు పలికారు. వాస్తవాలు పరిశీలిస్తే అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఈ రోజుకి స్థిరాస్తి వ్యాపారంపై ఎలాంటి సమీక్ష పెట్టలేదు. గతంలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉద్యోగాల భవిష్యత్తు ఆదాయ వనరుగా రియల్ ఎస్టేట్ భావించి ఉన్న సొమ్ముతో ప్లాట్లపై పెట్టుబడి పెడితే ఈరోజు వాటిని పట్టించుకున్న నాయకుడు లేడు. దాంతో పెట్టుబడిని పెట్టిన పెట్టుబడులు రాక జీవితాలు చిన్నాభిన్నం అయిపోయాయి. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో స్థిరాస్తి వ్యాపారానికి నేనే శ్రీరామ రక్ష కొత్త పలుకులు పలికిన ముఖ్యమంత్రి హామీలు ఏమయ్యాయి? క్రెడాయి ప్రాపర్టీ షోలో గంటల కొద్దీ సమయం వెచ్చిస్తున్న సీఎం రాష్ట్రంలో రోజు రోజుకు దివాళా తీస్తున్న స్థిరాస్తి రంగంపై సమీక్షించేందుకు లేదా? మిగతా రాజకీయాలకి, సినిమా ఫంక్షన్లకి, ఎవరెవరో పెళ్ళిళ్ళకి, ఏపీ కూడా పోయి వచ్చారు మొన్న ఏదో, ఇలాంటి వాటికి ఢిల్లీకి ఒక 50 సార్లు పోయి వచ్చిన దానికి దీనికి టైం ఉన్న ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఏడాదికేడాది అత్యంత దారుణంగా పడిపోతున్న రియల్ ఎస్టేట్ రంగంపై ఒక సమీక్ష పెడతానికి మాత్రం టైం లేదు. ఎందుకని?
లక్షల మంది జీవనోపాధికి ముడిపడి ఉన్న ఈ రంగాన్ని ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది? హైదరాబాద్ పరిధిలో హెచ్ఎండిఏ కార్యాలయంలో లేఅవుట్లు, విల్లాలు, అపార్ట్మెంట్ల పర్మిషన్ కోసం పెట్టుకున్న ఫైల్స్ అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. మరోవైపు చట్టబద్ధంగా నిర్మాణాల అనుమతులు పొంది నిర్మాణాలు పూర్తి చేశాక ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తు పరిశీలించి సర్టిఫికేట్లు జారీ చేసినట్లయితే ప్రభుత్వ ఖజానాకు రాబడి సమకూరినట్లు అవుతుంది. ఇట్టి విషయంలో అధికార నిర్లక్ష్యం కళ్ళకు కనపడుతున్నా ముఖ్యమంత్రి ఆ దిశగా దృష్టి సారించట్లేదు. ఇప్పటికే నిర్మాణ రంగంలో బిల్డర్లు భారీ మొత్తంలో అప్పులు చేసి అప్పులు పాలయ్యారు. దీంతో హైదరాబాద్ నగరంలో నిర్మాణ రంగం కుదేలవుతుంది. బతుకు తెరువు కోసం ఆ రంగంపై ఆధారపడిన కొన్ని లక్షల కుటుంబాలు వీధిని పడ్డాయి. ఇప్పటికైనా వారందరి జీవితంలో వెలుగులు నింపేందుకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలి. రాష్ట్రంలో స్థిరాస్తి రంగం పుంజుకునేందుకు, రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునేందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి, అధికారులతోటి, మంత్రి దానికి సంబంధించిన మంత్రులతోటి, వీళ్ళతోటి కూర్చొని ఏంటి ప్రాబ్లం, ఎందుకు మార్కెట్ డౌన్ఫాల్ అయింది, ఏం చేస్తే మళ్ళీ మార్కెట్ అప్ అవుతుంది, ఇలాంటి అంశాలపై కూర్చొని ముఖ్యమంత్రి గారు డిస్కషన్ చేయకపోతే ఈ రియల్ ఎస్టేట్ రంగం మరింత కుదేలైతే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంశాలపైన ఉంటుంది. రాష్ట్ర అభివృద్ధిపై ఉంటుంది, డెవలప్మెంట్ ఖచ్చితంగా తగ్గిపోతుంది, రాష్ట్రానికి రాబడి తగ్గిపోతుంది. ఇవన్నీ మరి తగ్గకుండా ఉండాలంటే ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని దీనిపై సమీక్ష, కనీసం నెలకోసారైనా సమీక్ష నిర్వహించాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. కనీసం నెలకోసారైనా సమీక్ష నిర్వహించి ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే మాత్రం రాష్ట్రంలో ఇంకా ఇంకా రియల్ ఎస్టేట్ రంగం భారీగా పడిపోతే మాత్రం చాలా నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే రెవెన్యూ టార్గెట్ పెట్టుకున్న టార్గెట్ రీచ్ కాకపోగా ఏడాదికి ఏడాది తగ్గుతూ వస్తుంది. మరి ఈసారన్నా టార్గెట్ రీచ్ కావాలంటే ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి గారు రియల్ ఎస్టేట్ వాళ్ళతోటి, రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్స్పర్ట్స్ తోటి, అధికారులతో కొన్ని కూర్చొని అందరిని ఒక మీటింగ్ పెట్టి సమీక్ష నిర్వహిస్తే కొంచెమైనా పరిస్థితి మారే అవకాశం ఉంటుంది. లేకపోతే రాను రాను పరిస్థితి మరింత తీవ్రంగా మారే అవకాశం ఉంటుంది. మరి చూడాలి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు.